ఒక అరటి తీసుకోండి తీసుకోండి వలిసి స్వామి దగ్గర పెట్టండి నీళ్లు చల్లి నివేదన చేయండి ఐదు సార్లు కుడి చేత్తో చూపించండి പുഷ്പം പുഷ്പ വേണു സ്വാമിഗ്രോയ

అమ్మ పుష్పస్వామి దగ్గర వేసేసి నమస్కారం చేస్తూ చెప్పండి వినాయక నమస్తుభ్యం సతతం మోదక ప్రియ నిర్విఘ్నం కురు సర్వదా శ్రీ మహాగణాధి అత ఏ నమో ప్రాార్థన నమస్కారాన్ సమర్పయామి మంత్రహీనం స్వామివారి ధనం పెట్టుకోనందరో కూడా మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనంగణాధిభూజం పరిపూర్ణం తరస్తు అనయా ధ్యాన వాహనాలు షోడసోపచార పూజయా భగవాత్మక శ్రీ మహాగణాదిపరి సుప్రీరస్ప్రసన్నోమర భూపరే శుభ కర్మ్య విఘ్నమస్తి భవంతో బ్రువంతో ఉత్తర శుభకర్మణ్య విఘ్నమస్వామిది కర్పూచేసి నక్షత్రం తీసుకోండి కలగద్దుగుని సరస్సును ధరించండి సహస్ర పరమాదేవి శతమూలా శురా సాధ్యా ఆ స్వామివారి విఘ్నేశ్వర స్వామివారి పైకెత్తి తమలపాటు తోటి అక్కడే ఉంచేసేయండి మహాగణాధిపతరే నమ జస్థానం ప్రవేశ వరలక్ష్మి వ్రతం ప్రారంభం అవుతోంది అమ్మవారి కలశ దగ్గర ఫోటో ప్రతిమ తోరము అలాగే చీర జాకట ముక్క గాజులు అన్ని కూడా అమ్మవారి దగ్గరగా పెట్టుకోండి కలశ దగ్గర ఫోటో పెట్టుకోండి ఆ కలశ మీద చేయి వేయండి కొద్దిగా అక్షత్ర పట్టుకోండి

దేవ్యై నమ ప్రాణ ప్రతిష్టాపన సుముహూర్తో అస్తు ఒక పుష్పం కలష దగ్గర వేయండి ఓం మహాదేవీ చ విద్మహే విష్ణు పత్మహీ లక్ష్మీ అమ్మవారి దగ్గర కలష దగ్గర అమ్మవారి ఫోటో దగ్గర ప్రతిమ దగ్గర పూజ ూస్తూ ఉండండి ఓం హిరంగ వర్ణం వేదో లక్ష్మీవంహ సింహాసనం సమర్పయానివీపజే శ్రీర్మా దేవే త్రి హిరణ్య ప్రాకారామాద్రాజ్వలంతృప్తాహం ప్రపదే లక్ష్మీర్మేష్కతా

పూజయామి అమ్మవారి దగ్గర అందరూ కూడా చెప్పండి ఓం వరలక్ష్మి దేవ్యై నమ అలా మనసులో అనుకుంటూ అమ్మవారిని ధ్యానం చేస్తూ పసుపు కుంకుమ అక్షతలు పుష్పాలు కూడా అమ్మవారి కలశ దగ్గర పూజ చేస్తూ ఉండండి అమ్మా ఎవరు కూడా అగర్తలు వెలిగించకండి దీపారాధన చేయకండి అగర్తలు దీపము కర్పూరము అన్ని కూడా ఇక్కడ అమ్మవారి దగ్గరే జరుగుతాయి ओम् भस्करे पत्नी नमहो शरवस्के हाराज नम मत्ंहासनेम ओं श्रीलग्नकुंड संभूताधे नम ओं देव का मुद्दा नमः ओम बुद्धसाई नम चतुर्बा साम नमः ओम रागस्वरूपाड्याध नम क्रोधकारांगकुशोज्वरा मनोरूपेक्षु ీ నమ పసారిక పూజ పూజ్యేస్తూ ఉండండి మధ్య నిజాన ప్రభాపూర మజ్జ్రహ్మాండమండలాయిీనమా చంపకాశోక పౌగంధి సత్ారీ నమో గురువిందమ్రేణీ గనత్కట అష్టమీచంద్ర విప్రాజితోభిరీ నమ ముఖచంద్రకళంకాపణాభిశేషకారీ నమ వతనస్పురమాంగళ్య గృహతోరణ చిల్లికారీ నమ వత్రలక్ష్మీ పరీవాహ చరణ్ నాభలోచన నవచంబుష్పాప నా సాదండ విరాజిారీ నమ తారాకాస్కార నాసాభరణ భాసురాయి నమ கம்ப மஞ்சரே குத்த கணபூர மனோகராரை நமக்கு ஜுகலீபோதோமண்டலாரீயாசரிக்கோல நமவித்திரிம்பீஞ்சராங்கோஜய கர்ப்பூரீட்டக்தீரீநாபுரி நம மந்தஸ் பிராபூர் மஞ்சத் காமேச மாநாந்விராஜிதாரீம காமேசப்தசோத்தசோபரி கந்தாரே நமோ நம అందరం అమ్మవారికి నమస్కారం చేసుకోండి నైవేద్యం నీకు ఇచ్చిన పులిహార పొట్లం ప్యాకెట్ అమ్మవారి దగ్గర పెట్టుకోండి అందరూ కూడా నీళ్లు చల్లని నైవేద్యం పెట్టాలి అలాగే పటిక బలం చిప్స్ ఇచ్చినట్లయితే అవి కూడా అమ్మవారి దగ్గర పెట్టుకోండి వాటి మీద పుష్పంతో నీరు చల్లి అమ్మవారికి నివేదన చేయాలి ఐదు సార్లు కుడి చేతితో ఆరంభిపు చేయాలి ఓం భూద్భవ సువహర్వరే సత్యం వర్తేరపరిషించాలి లక్ష్మీదేవ్యే నమ అమృతాపహారం నివేదయా

అందరూ కూడా దైవించి ఈ విషయాన్ని గమనించి అక్కడి నుంచే నమస్కారం చేయండి ఓం యశ్వరి ప్రజతో భూత్మ సంచేరు లక్ష్మీరాష్ట్రు తగ్ సృజాసి వేరాహమేదం పురుషం మహాంతం గంటలు కొట్టకండి అమ్మా ఎవరో గంటలు కొట్టకండి ఆదిత్యమర్హందమస్ రాష్ట్రస్కే తా సగం సృజామసి సంత శ్రీరస్తో సమస్త మంగళాని భవంతో నిత్యశ్రీరస్సు నిత్యమంగళాని బంతు శ్రీ వరలక్ష్మీదేవ్యై నమః

ఒక పుష్పం చేత పట్టుకుని పైకి లేసి నుంచి కూడా ఓం లక్ష్మీం క్షీర సముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీ మందకటాక్షలవ బ్రహ్మేంద్ర గంగాధరా ीर्मोक्षलक्ष्मीर्जयलक्ष्मीः सरस्वश्रीर्लक्ष्मीरवरलक्ष्मीश्च प्रसन्ना मम सर्वदा शोभाषमभीतिमुत्राङ्करैर्महन्तीं कमलासनस्तारार्कनेत्रान् भटाः मन्दान्तरीमाङ्गल्ये शुभे

వరసా శిరసా దృష్ట్యా మనసాచ్యమస్పరాధ నమస్కారాన్ సమర్పరామి అందరూ కూడా అమ్మవారికి నమస్కారం చేస్తూ స్థితి వినాశానా शक्ति सनातनी गुणाश्र गुणमे नाराजिस्तुते शरणागत दीनार्ता पाण परायणे हरे देवी नाराजि నమోస్ వరలక్ష్మి దేవ్యై నమ ప్రార్థన నమస్కారాన్ సమర్పయామి అమ్మవారికి ఒకసారి మనసులో కోరిక తలుచుకుని అమ్మవారి చేసుకోవాలి అందరూ కూడా మంత్రహీనం క్రియాహీనం భక్తిహీరం పరమేశ్వరీ

దేవి అనుగ్రహ కరుణా కటాక్ష సిద్ధిరస్తు అమ్మ ఈసారి తోరం చేత్త పట్టుకోండి మీరు చేతి కట్టుకునే తోరం ఉంది కదా అది కుడి చేత పట్టుకోండి పట్టుకుని నమస్కారం చేస్తూ చెప్పండి బద్ధనామి దక్షిణే హస్తే నవసూత్రం శుభప్రదం పుత్ర పౌత్ర అభివృద్ధించ సౌభాగ్యం దేహిమే రమే ఆ సూత్రాన్ని కుడి చేతికి కట్టుకోవాలి మీ పక్కన ఉన్నటువంటి ఆడవారి మీరు కట్టండి ఆడవారి చేత మీరు కట్టించుకోండి ఒకరికొకరు అలా కుడి చేతికి కట్టుకోవాలమ్మా సూత్రం కట్టేసుకోండి మీ పక్కన ఉన్న మీరు కట్టమని లేకపోతే మధ్నామిదక్షణే హస్తే నవ సూత్రం శుభప్రదం పుత్ర పౌత్రాభివృద్ధించ సౌభాగ్యం దేహిమే రమే అమ్మ అమ్మవారి వర్త కథ చెప్పడం జరుగుతుంది వరలక్ష్మి వర్త కథ అందరూ కూడా కొద్దిగా అక్షత్ర చేత పట్టుకుని అమ్మవారిని ధ్యానిస్తూ కర వినండమ్మా శ్రద్ధగా అమ్మ ఎవరితోనూ కూడా మాట్లాడకూడదు పూర్వకాలములో నైమిషారణ్యం అనందు శౌనకారి మహర్షులంతా కూడా ఉండగా ఆ ప్రదేశానికి సూత మహర్షి వచ్చి ఉన్నారట ఆయన్ని గాంచి నమస్కరిస్తూ శౌనకారి మహర్షులంతా కూడా ఒక ప్రశ్న వేశారు సోదా మహానుభావ ఏ వ్రతం చేస్తే స్త్రీలకు సౌభాగ్యము సంతానము పుత్ర పౌత్రాభివృద్ధి కలుగుతుందో అటువంటి వ్రతం ఏదైనా ఉంటే చెప్పవయ్యా అని చెప్పి ఆ మహర్షిని అడిగేసరికి ఆయన విధంగా చెబుతూ ఉన్నారు ఓ మహర్షులారా పూర్వకాలమున ఈ ప్రశ్ననే కాత్యాయని దేవి పరమశివుని అడిగిందట ఆ వ్రత వృత్తాంతం అంతా కూడా మీకు చెబుతాను శ్రద్ధగా విను అని చెప్పి శ్రద్ధగా వినండి అని చెప్పి ఆయన విధంగా చెబుతూ ఉన్నారు పూర్వకాలములో కైలాస పర్వతం పరమశివుడు కొలువు తీరు ఉండగా పార్వతీదేవి పరమశివుణ్ణి గాంచి ఓ లోకారాధ్య స్త్రీలకు సౌభాగ్యము సంతానము పుత్రపౌత్రాభివృద్ధి కలుగజేసే వ్రతం ఏదైనా ఉంటే చెప్పవయ్యా అని చెప్పి అడిగేసరికి పరమశివుడు పార్వతీదేవితో విధంగా చెబుతూ ఉన్నాడు ఓ కాత్యాదిని స్త్రీలకు సౌభాగ్యము సంతానము పుత్రపౌత్రాభివృద్ధి కలుగజేసే వ్రతము వరలక్ష్మి వ్రతం అనే ఒక వ్రతం ఉంది ఆ వ్రతము శ్రావణ మాస పౌర్ణమికి ముందుగా వచ్చే శుక్రవారం నాడు వరలక్ష్మీదేవిని కనుక ఆచరించి పూజ చేసినట్లయితే స్త్రీలకు సౌభాగ్యము సంతానము పుత్రపౌత్రాభివృద్ధి కలుగుతుందని చెప్పి పరమశివుడు చెప్పినటువంటి వృత్తాంతమంతా కూడా ఈ వ్రత కథ అయితే ఆ వ్రతం ఏ విధంగా ఆచరించాలి అని అడిగేసరికి పరమశివుడు ఆ వ్రత వృత్తాంతమంతా కూడా చెబుతూ ఉన్నాడు కలస దగ్గర అమ్మవారిని ఆవాహన చేసి అర్ఘ్యపాద్యాదులు షోడోపచార పూజలు చేసి అమ్మవారిని ధ్యానించాలని చెప్పేసరికి ఆ వ్రత విధానమంతా కూడా తెలుసుకున్నారు అయితే పూర్వకాలంలో ఈ వ్రతాన్ని ఎవరైనా ఆచరించారా ఆచరిస్తే వారికి ఎటువంటి ఫలితం కలిగి అమ్మా నిశ్శబ్దంగా ఉండడమ్మా అమ్మా కథ అందరూ కూడా శ్రద్ధగా వినాలి పూర్వకాలములో కుండినబని ఒక పట్టణం ఉండేటండి ఆ పట్టణం అంతా కూడా బంగారు ప్రాకారములతో బంగారు గోడలతోనూ ఉంది అటువంటి ఆ యొక్క పట్టణమనందు చారుమతి అని ఒక బ్రాహ్మణ స్త్రీ ఉండేది ఆవిడ నిత్యము కూడా భర్తను అత్తమామనలు కూడా సపనీలు చేస్తూ గయ్యాడిగా కాకుండా మితమగా ఉండేటండి అటువంటి ఆమె ఎందు అమ్మవారికి అనుగ్రహం కలిగి ఒకనాటి రాత్రి స్వప్నమందు అమ్మవారికి కనిపించింది ఆవిడికి తల్లి చారుమతీదేవి నీ యొక్క భక్తి శ్రద్ధ చాలా సంతోషించి శ్రావణ మాసంలో పౌర్ణమికి వచ్చేటప్పుడు ముందుగా వచ్చే శుక్రవారం నాడు నన్ను కనుక నీవు పూజించినట్లయితే అంటే వరలక్ష్మీదేవి చెప్పినటువంటి వృత్తాంతం అనమాట అండి నన్ను కనుక నీవు పూజిస్తే సకల శుభాలు పుత్రపౌత్రాభివృద్ధి కూడా కలుగజేస్తాను అని చెప్పి అమ్మవారు స్వప్నమందు కనిపించి ఆ వ్రత విధానమంతా కూడా చెప్పి అమ్మవారు అదృశ్యమైందట కళ్ళు తెరి చూసేసరికి ఆ చారుమతికి ఎవరు కనపడలేదు ఉదయాన్నే మేలుకొని ఈ అమ్మవారు చెప్పిన వృత్తాంతమంతా కూడా తన భర్తకు అత్తమామలకు కూడా తోటి వారికి అందరికీ కూడా ఈ యొక్క వృత్తాంతం అంతా కూడా చెప్పి తప్పకుండా అమ్మవారు వ్రతం ఆచరించాలి అని చెప్పి శ్రావణ మాస పౌర్ణమికి ముందుగా వచ్చే శుక్రవారం కొరకు అందరూ కూడా వేచి ఉన్నారట వారి కోరిక ప్రకారము శ్రావణ మాస పౌర్ణమికి ముందుగా వచ్చే శుక్రవారం వచ్చింది చక్కగా ఆ రోజు ఉదయాన్నే మేల్కొని తలస్నానం ఆచరించి అమ్మవారి పూజకు అందరూ కూడా సిద్ధం చేసుకున్నారు కృషులకి అమ్మవారిని ఆవాహన చేశారు అమ్మవారికి షోరశోపజార పూజలు కూడా చేసి ధ్రూపదీప నైవేద్యములన్నీ కూడా సమర్పించి అమ్మవారికి ప్రీతిగా అనేక స్తోత్రములన్నీ కూడా పారాయణ చేశారు ఆ స్త్రీలంతా కూడా ఆ తరువాత అందరూ కూడా ఒక ప్రదక్షిణ చేశారు అమ్మవారికి అలాగ ఒక ప్రదక్షిణ చేసేసరికి అమ్మవారి అనుగ్రహం చేత ఆ స్త్రీల కాళ్ళకందరికీ కూడా కాళ్ళకు బంగారు గజులు వచ్చాయట చాలా సంతోషపడ్డారు మరి యొక్క ప్రదక్షిణ చేసేశ్వరికి అమ్మవారి చేతులకి కంకణములు రావడం జరిగింది అదే విధంగా మూడో ప్రదక్షిణ చేసేసరికి ఆ స్త్రీలకందరికీ కూడా కంఠాభరణములు సర్వభూషణ అలంకృతులు చేసింది అమ్మవారు దానికి ఆ స్త్రీలంతా కూడా సంతోషపడి ఈ యొక్క అమ్మవారు అనుగ్రహం చేత చారుమతి దేవి యొక్క అనుగ్రహం చేత మన ఈ యొక్క వ్రత వృత్తాంతం అంతా కూడా చేసుకోవడం జరిగింది ఇదంతా కూడా చారుమతి దేవులు మనకు కలిగింది అనుకున్నారట అయితే ఈ వ్రతం అంతా కూడా పూర్తి అయ్యేసరికి వారిని వారి వారి ఇండ్లకు తీసుకువెళ్లడానికి అని చెప్పి అమ్మవారి అనుగ్రహం చేత అనేక రకాల వాహనములు అంటే అశ్వము గజము ఇత్యాది వాహనములన్నీ కూడా వారి కొరకు బయట వేచి ఉన్నాయట ఈ వ్రతమంతా కూడా పూర్తి చేసుకుని ఆ స్త్రీలంతా కూడా ఆ యొక్క వాహనాన్ని నెక్కి అధిరోహించి వారి వారి ఇంటికి బయలుదేరుతూ వెళుతూ ఇదంతా కూడా వరలక్ష్మీదేవి అనుగ్రహం మన మనకు కలిగింది ఈ పూజ చేయడానికి కారణమైనటువంటి ఆ చారుమతి దేవుని అందరూ కూడా కొనియాడుతూ వారి వారింటకు వెళ్ళి ప్రతి సంవత్సరము కూడా అమ్మవారి అనుగ్రహం చేత ఆ వ్రతం అంతా కూడా చేస్తూ పుత్రపౌత్రాభివృద్ధి కలిగి సుఖ సంతోషాలతో ఉన్నారట అని చెప్పి పరమశివుడు పార్వతీదేవి చెప్పిన వృత్తాంతమే ఈ యొక్క వరలక్ష్మీ వ్రతం అండి అందరూ కూడా అక్షతల కళ్ళ అమ్మవారి దగ్గర వేసి మీరు శిరస్సును ధరించండి అమ్మ ఇప్పటితోటి వర్తమంతా కూడా పూర్తయింది ఇప్పుడు అందరికీ కూడా అమ్మవారి అనుగ్రహం కలగాలి అని చెప్పి వేరాశీర్వచనం జరుగుతోంది అందరూ కూడా అమ్మవారికి నమస్కారం చేయండి

వరలక్ష్మీదేవి అనుగ్రహ ప్రసార సిద్ధిరస్తో సత్సందార్ సౌభాగ్య దీర్ఘ సోమంగయ్య ఉత్తర పౌత్రాదే వృద్ధిరస్తు అమ్మా ఈ యొక్క కార్యక్రమం చెయ్యాలంటే చాలా రోజుల నుంచి అంతా కూడా శ్రమ పడితే కానీ మీకందరికీ ద్రవ్యానివ్వడం చాలా కష్టమైందిటండి ఇటువంటి యొక్క కార్యక్రమం చేయడానికి ఎంతో మంది కృషి చేశారు అయితే మీరంతా కూడా ఒకచోట కూర్చుని యొక్క కార్యక్రమం చేయాలి స్త్రీలందరికీ కూడా సౌభాగ్యము సంతానం పుత్రభౌత్రాభివృద్ధి కలగాలి అని చెప్పి మన నియోజకవర్గ శాసనసభ్యులైనటువంటి వారు ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారు ఈ యొక్క కార్యక్రమం అంతటినీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది మీరందరూ కూడా ఈ నియోజకవర్గంలో ఆడపడుసంతా కూడా ఒక చోట కూర్చో అమ్మవారి వ్రతాన్ని ఆచరించాలి అమ్మవారి అనుగ్రహాన్ని పొందాలి అని ఉద్దేశం చేత వ్రతాన్ని చేయడం జరిగిందమ్మా ఇంతవరకు కూడా వ్రతం పూర్తయింది మీరు ఆ చీర జాకెట్ ముక్క అలాగే ప్రతిమ గాచులు అమ్మవారు కుంకుమ ప్రసారము ఇవన్నీ కూడా మీరు తీసుకోండి ఎవరు కూడా కొబ్బరికల్ని దయించి ఇక్కడ ఎవరు కొట్టకండి మీరు వరుస క్రమంలో లేచి ఆ నవగ్రహాలు గుడి దగ్గర నుంచి వెళుతూ ఉంటే అక్కడ కా అర్చకుల స్వామి ఉంటారు వారికి అందజేయండి అక్కడ అమ్మవారి పాడుకలు తీసుకుని ఆ ద్వారం ద్వారా బైపాసు రోడ్డుకేసి బయటికి వెళ్ళవలసిందిగా కూర్చున్నాం అమ్మ ఇంతటితో పూజా కార్యక్రమం పూర్తయింది అమ్మవారి ప్రతిమ గాజులు చీర జాకెట్ ముక్క ప్రసారము ప్రతిమ అందరూ కూడా పూర్తి చేసినటువంటి సామాలు ఇవన్నీ కూడా తీసుకుని జాగ్రత్త పెట్టుకోండి మీ వస్తువులు జాగ్రత్త పెట్టుకోండి అమ్మ వస్తువులు నవగ్రహాల బైపాస్ బయట బైపాటు వెళ్ళవలసిందిగా కోరుచున్నాం ది ఈ విషయాన్ని గమనించండి తర్వాత మీలాగ స్త్రీలు చాలా మంది బయట వేచి ఉన్నారమ్మా ఎండలో వారందరికీ కూడా మన అవకాశం కల్పించాలి అన్నట్లయితే మీరు తొందరగా ఈ ప్రదేశానికి ఖాళీ చేసి వెళ్ళవలసిందిగా కోరుచున్నాం ఎవ్వరు కూడా తోసుకోకండి లేవండమ్మా దయ అందరూ కూడా ఎక్కడ ఎవరు కొబ్బరికే లెక్క పెడతాడు తల్లి ఆ పూజా సామగ్రి అంతా కూడా తీసుకోండి చీర జాకడ ముక్క ప్రతిమ హలో అమ్మ చూడండి కలిసి మీద పెట్టిన కొబ్బరికాయలు కూడా తీసుకెళ్ళిపోండి అక్కడ తీసుకెళ్ళండి అక్కడ చెడకోపరం ఇస్తారు పాతమాలు అక్కడ బట్టుకెళ్ళండి అక్కడ ఏది ఉంచక జాకెట్ పీస్ మీరు తీసుకొని ఆ కలిసి ఇస్తారు కొబ్బరికాయ స్వామి పంతులు గారికి ఇచ్చేయండి అక్కడ ఆ కొబ్బరికాయలు మీరు అక్కడ ఇచ్చేసేయండి గాజులు తీసుకోండి